మొన్న పహల్గామ్ దాడి జరిగింది కదా, ఈ పహల్గామ్ దాడి మేమే చేసామని the resistant front అయితే బయటికి చెప్పడం జరిగింది. ఇది లష్కరే తోయిబా అనుబంధ సంస్థ. మొన్న అమెరికాకి మనం ఏం చేసామంటే అమెరికాకి ఐక్యరాజ్య సమితికి కూడా ఈ రెండింటికి కూడా ఈ యొక్క the resistant ఫ్రంట్ని అయితే ఉగ్రవాద సంస్థగా గుర్తించండి అని మనం వినతి చేశాం. దాంతో అమెరికా దీన్ని గుర్తించింది, అది ఉగ్రవాద సంస్థని ముద్ర వేసింది. ఐక్యరాజ్య సమితికి కూడా దానికి పంపించడం జరిగింది. దీని మీద పాకిస్తాన్ మొన్నటి వరకు గుసగుసలాడింది, రుసరుసలాడింది. ఇది ఎలా చేస్తారు అసలు, the Lashkar Taiba లేదు కదా, లష్కరే తోయిబా లేకపోతే ఇప్పుడు దీన్ని ఉగ్రవాద సంస్థకి ఎలా మీరు నిర్ణయిస్తారంటూ అమెరికా మీద కొంచెం ప్రశ్నించింది అనమాట. అయితే ఇప్పుడు మరి ఏమైందో తెలియదు కానీ మాట మార్చుకుంటూ ఈ the resistant ఫ్రంట్ని ఉగ్రవాద సంస్థగా నియమించడం వల్ల మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే భారత్ ఏం చెప్తుందంటే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ ఈ రెసి the resistant front అని చెప్తుంది, దానికి మేము అంగీకరించమని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే లష్కరే తోయిబా అనేది లేదంట, లష్కరే తోయిబా అనే సంస్థ లేదు, మేము దాన్ని ఎప్పుడో రూపుమాపేసామని చెప్తుంది. నిజానికి పాకిస్తాన్ ప్రభుత్వానికి అంటే ఆర్మీకి ఈ లష్కరే తోయిబాకి మొదట్లో పడలేదు, కొంత కొంతకాలంగా ఈ రెండింటి మధ్య దూరం పెరిగింది ఏదో ఫండింగ్ విషయంలో. దాంతో జైషే మహమ్మద్ ఈ మసూద్ అజార్ గడ్ బై వచ్చాడు అనమాట మధ్యలోకి. ఇప్పుడు వీళ్ళతోటి ఈ పాకిస్తాన్ ఏమొచ్చేసి టైఅప్ అయింది, దీనికి ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది అనమాట. అందుకే మసూద్ అజార్ని అయితే రక్షిస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం. అయితే లష్కరే తోయిబాకి వీళ్ళకి పడలేదు కదా, అందువల్ల లష్కరే తోయిబాని పూర్తిగా రూపుమాపేశాం. లష్కరే తోయిబా అనేది ఉగ్రవాద సంస్థే కాదు, అసలు లేదది, ఆ ఉగ్రవాద సంస్థ లేదు. ఇప్పుడు లేనటువంటి ఉగ్రవాద సంస్థకి అనుబంధ సంస్థ ఎలా ఉంటుంది అంటూ పాకిస్తాన్ అయితే ఇప్పుడు మళ్ళీ ప్రశ్నించడం మొదలు పెడుతుంది. కానీ the resistant front మాత్రం ఉగ్రవాద సంస్థని ఒప్పుకుందన్నమాట. అంటే ఉగ్రవాదం నిత్యం ఉగ్రవాదులతో ఉన్నటువంటి ఈ పాకిస్తాను కొంతమందితో విభేదాలు చేసుకుంటుంది, వాళ్ళు ఉగ్రవాదులే, కొంతమందితో స్నేహం చేసుకుంటుంది, వాళ్ళు ఉగ్రవాదులే. దేశం మొత్తం ఉగ్రవాదులై ఉన్నప్పుడు, మొత్తం సైన్యం కూడా ఉగ్రవాదులతో ఉన్నప్పుడు మరి దానికి ఎవరితో శత్రుత్వం ఉంటుంది, మిత్రత్వం ఉంటుంది? ఉగ్రవాదులతోనే శత్రుత్వం ఉంటుంది, ఉగ్రవాదులతోనే మిత్రత్వం ఉంటుంది.